అయితే ఏం చేస్తున్నావుమా?
నేను కోడిగుడ్డు టమాటా చేస్తున్నామ్మా.
కోడిగుడ్డు టమాటా అంట, ఎలా చేస్తుందో మీరు చూసేయండి. కోడిగుడ్డు టమాటాకి ఏమేయాలమా?
అరకిలో టమాటాలకి 6 గుడ్లు తీసుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం పేస్ట్. తర్వాత వేసే విధానం మనం చూపిస్తా.
ఆయిల్ అమ్మా?
ఆయిల్ అమ్మా.
ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. తడిగంట పెట్టడం వల్ల.
పచ్చిమిరకాయలమ్మా.
పచ్చిమిరపకాయలు.
మేము ఎందుకు వేస్తామంటే కూరలో కారం ఉండకుండా ఉండేదానికి.
ఆనియన్.
పచ్చిమిరకాయలు మేము ఎందుకు వేస్తామంటే కారం ఉండదు కూరల్లో వేస్తే. లాస్ట్ వేసామంటే కారం ఉంటుంది.
దానివల్ల తినేటప్పుడు కదా
కారం ఉంటుంది. దీంట్లో వేగిందనుకో ముందు బాగుంటుంది.
ఇవైతే వేగాల.
బాగా యాంకర్లా.
కరేపాక,
కరివేపాకమ్మా బాగా వేగకూడదు.
కరేపాకు, ధనియాల పొడేమా?
అవునమ్మా,
ధనియాల పొడి.
అంటే మన మసాలా వేయం కదా, అందుకని ధనియాల పొడి కొద్దిగా ఎక్కువ ఎగస్ట్రానే వేస్తా. ఇలా అనుకొని అల్లం పేస్ట్ వేయాలి. చూడు, ఇలా అనుకొని అల్లం పేస్ట్ వేయాలి.
టమాటాలు వేసుకోవాలమ్మా ఇంకా
చూడమ్మా బాగా యాగల చూడు, కాసేపే
ఎక్కువైతే వేగకూడదంట.
ఎక్కువ. అదిగో చూడు, ఉప్పు వేస్తారా?
కల్లుప్పేనా?
అవునమ్మా, చాలా పోతే సాల్ట్ వేస్తారు అంతే, ఎందుకంటే కరగదు కాబట్టి లాస్ట్లో చాలా పోతే. అల్లం పేస్ట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం తక్కువే వేసుకోవాలి. పసుపమ్మా చాలు.
వేగాలి కదమ్మా ఇవి?
ఇది కూర ఏగక్కర్లేదమ్మా, సన్న మంట మీద మగ్గాలి.
మగ్గాల?
మగ్గితే బాగా పులుసు వచ్చిద్ది. మంట తగ్గిస్తాను, కొంచెంసేపు ఆగి మళ్ళీ చూపిస్తా.
ఎందాక వచ్చిందో చూద్దాం ఇప్పుడైతే.
వీటిలో చెక్క, లవంగాలు, మిరియాని ఆకు వేసుకుంటారు, కానీ మేమైతే వేసుకోలేదు. అట్ట నేను వేసుకుంది.
ఈ టమాటాలు అయితే ఎక్కువైతే వేగకుండా అయితే వేయాలి. మనం కొంచెం వేగిన తర్వాత వేసామంటే బాగుండదు.
అది
ఎందుకంటే ఇప్పుడు ఎగ్స్ అయితే దీనిలో వేస్తాం కదా, వేసిన తర్వాత అవి కూడా ఉడకాలి కదా, అందుకని ఇలాగైతే ఉండాలి. ముందే మనం అంతా కూర అంతా వేయించుకొని మళ్ళీ గుడ్డేసి వేగిన తర్వాత అయితే బాగుండదు. అయితే ఎగ్ అయితే పగలగొట్టేసింది అమ్మ.
చేశాను.
తర్వాత
తర్వాత కొంచెంసేపు ఉండిన తర్వాత కారం మసాలా
కొంచెంసేపు మూత పెట్టిన తర్వాత కొంచెంసేపు
వేపేసి గరం మసాలా వేస్తాం.
సరే అలా వేసేటప్పుడు చూపిస్తాం మేము మీకు. ఇప్పుడైతే కొంచెం సేపు మూత అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఎగ్ అయితే ఇప్పుడు వేసాం కాబట్టి అది ఉడకాలి కాబట్టి సిమ్లో అయితే పెట్టుకోవాలంట.
పెద్ద మంటతో చేసుకోవద్దు. ఫస్ట్లో పెద్ద మంట, మంట అయిన తర్వాత ఊరక అట్ట అట్ట అన్నామంటే నలిగిపోతాయి. బాగా చిన్న మంటలో పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాం మీకు. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఈరోజు అయితే. ఏమో ఈరోజు కూల్గా ఉంది కానీ ఎండ అయితే ఉంది, బాగుంది. మా చెట్లు అయితే చిన్న చిన్ని పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయి, మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయి ఇవైతే. ఇవైతే కొయ్యలేదమ్మా, కొయ్యటం మర్చిపోయింది, అందుకని చూడండి ఎలా అయిపోయాయో. చాలా వచ్చాయి అన్నీ చూడు.
ఇలా ఉంది కదా, చిన్నగా ఇదిగో. అది
అలా అయితే చేయాలా, ఎందుకంటే కింద మాడిపోతుంది మళ్ళీ.
అది గొట్ట. అది అలా.
ఒక ఆమ్లెట్ లాగా తిరిగేసుకుంటా ఉండాలి మనము.
అంటే దేనికి అనుకుంటే మనము
ఈ ప్రాసెస్ అయితే చాలా నీట్ గా అయితే చేయాలా, లేకపోతే కూరే మా బిజులు బిజులుగా అయిపోతుంది. చూసి అయితే చేసుకోండి. అంతే. ఇప్పుడైతే ఇలా వేసింది కదా, మళ్ళీ మూత పెట్టేసుకోవాలా. అయితే తిరిగేసింది కదా అవి, ఇంకా తిరిగేసాక కొంచెంసేపు ఉండాలి మళ్ళీ. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకా కారం వేసుకొని కలుపుకోవటమే.
బాగా మాడకుండా ఇట్లా చేసుకోవాలి.
మెయిన్ ఏంటంటే ఈ ఎగ్ పగలు కొట్టిన తర్వాత దగ్గరే ఉండాలి, సిమ్ లో పెట్టుకొని, ఎమ్మటనే మాడిపోతుంది అనమాట. కారం అమ్మా?
అవునమ్మా.
కారం.
చూడమ్మా.
గరం మసాలా. ఇంకా ఒకసారి మిక్స్ చేసి కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎగ్ కర్రీ ఎలా చేయాలో, చాలా సింపుల్ ప్రాసెస్సే. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.